హలో అండి, welcome back to my channel. ఈరోజు ఫిష్ బోన్ స్టిచ్లోని మరొక 5 స్టిచ్చెస్ చూద్దాము. ఆల్రెడీ 10 స్టిచ్చెస్ ఫిష్ బోన్ స్టిచ్లో నేర్పించాను కదా, ఇంకో 5 స్టిచ్చెస్ కూడా ఇక్కడ మీరు చూడండి. అయితే ఈ ఫిష్ బోన్ స్టిచ్ కోసం అని చెప్పేసి చుట్టూ సర్కిల్ గీసుకుని ఆ మధ్యలో కూడా చిన్న సర్కిల్ గీసానండి. ఎందుకంటే ఆ మధ్య ప్లేస్ వరకు కూడా ఒక డిఫరెంట్ స్టిచ్ వస్తుంది, చుట్టూ ఒకలా వస్తుంది అనమాట. మొత్తం కలిపి కుట్టినా కూడా ఆ డిఫరెన్స్ మనకి ఈజీగా కనిపిస్తుంది. చూడండి, జాగ్రత్తగా గమనించండి నేను ఎలా కుడుతున్నానో. అటువైపు సూదిని కిందకి దించి అటువైపు గీత ఉంది కదా, మధ్య గీత, అటువైపు నుంచి నేను తీసుకొని వస్తున్నాను. అయితే దారము సూదికి ఇటువైపు పెట్టాను అనమాట. అలాగే ఇటువైపు సూదిని కిందకి దించినప్పుడు ఇటువైపు మధ్య గీత ఉంది కదా, అందులో నుంచే పైకి తీసుకొస్తున్నాను. దానివలన ఈ మధ్యలోనే మళ్ళీ డిఫరెన్స్ మీకు కనిపిస్తుంది. మధ్యలో మనం ఏ డిజైన్ ఏ షేప్లో ఉంచుకుంటామో ఆ షేప్లోనే మళ్ళీ డిఫరెంట్ డిజైన్ మనకి ఫామ్ అవుతుంది అనమాట. చాలా అంటే చాలా సింపుల్ అండి. కొంచెం గమనించి సూది ఎక్కడి నుంచి ఎటు కిందకి పెడుతున్నాను, మళ్ళీ తీసినప్పుడు ఎటు పైకి తీస్తున్నాను, మళ్ళీ దించినప్పుడు ఎటు దించుతున్నాను, మళ్ళీ తీసినప్పుడు ఎటు పైకి తీస్తున్నాను. ఇది ఒక్కసారి మీరు గమనించుకున్నారంటే అది ఆటోమేటిక్గా మీరు కుట్టేసుకోగలుగుతారనమాట. మీరు గమనించడంతో పాటు ఒక క్లాత్ మీద రఫ్గా కుట్టుకున్నారనుకోండి, ఇంకా బాగా గుర్తుండిపోతుంది. మీకేమీ కష్టం అనిపించదు, చాలా ఈజీగా వచ్చేస్తాయండి అన్ని స్టిచ్లు. చూస్తున్నారు కదా మధ్యలోని ఎలాగా స్టిచ్ ఫామ్ అవుతుందో. ఇలాంటి ఫిష్ బోన్ స్టిచ్లు చాలా ఉంటాయండి. మీకైతే నేను ఇక్కడ 20 స్టిచ్చెస్ 20 వెరైటీస్ నేర్పిస్తున్నాను. ఆల్రెడీ మీకు 10 నేర్పించాను కదా, ఈరోజు ఒక 5 ఫిష్ బోన్ స్టిచ్చెస్ నేర్చుకుందరు కానీ ఆ తర్వాత 5 నెక్స్ట్ క్లాస్లో నేర్పిస్తాను. ఇక్కడ మీరు చూడండి, ఫిష్ బోన్ స్టిచ్లోని చైన్ స్టిచ్ కుట్టుకుంటాం మనము. డిటాచ్డ్ చైన్ స్టిచ్ మీకు నేర్పించాను కదా, దాన్నే మనం మధ్య గీత నుంచి ఈ చుట్టూ ఉన్న గీత దగ్గరికి వచ్చేలాగా ఈ డిటాచ్డ్ చైన్ స్టిచ్ కుడతామన్నమాట. అయితే ఈ డిటాచ్డ్ చైన్ స్టిచ్ అండి ఫిష్ బోన్ స్టిచ్కి భలే నప్పుతుంది, థిక్గా వస్తుంది అనమాట. దారం అది ముద్దగా వచ్చి చూడడానికి కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది లుక్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఏదైనా డిజైన్కి ట్రై చేయండి, మీరే అంటారు నిజంగా చాలా బాగుంది అనేసి.
ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. మీ లైక్ వలన కొంచెం ఇలాంటివి అవసరమైన వాళ్ళకి బాగా రీచ్ అవుతుంది అనమాట. అందులోనే నేను చాలా ఎక్కువ స్టిచెస్ నేర్పిస్తున్నాను. ఇంతవరకు ఎవ్వరు ఇంత క్లియర్గా అయితే నేర్పించినట్టు నాకు ఎక్కడా అనిపించలేదు. నేను ప్రతి స్టిచ్ని అందరికీ అర్థమయ్యేలా నేర్పించే ప్రయత్నమే చేస్తున్నాను అనమాట. అందరూ నేర్చుకోవాలి, ఏదో రకంగా ఇన్కమ్ సంపాదించుకోవాలి, హౌస్ వైఫ్లకు కూడా ఉపయోగపడాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ఫిష్ బోన్ స్టిచ్ చూడండి, 333వ ఫిష్ బోన్ స్టిచ్. దీనికి మనం ఏం చేసామంటే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఒకటే లాంగ్ స్టిచ్ కుట్టేసామన్నమాట. కుట్టేసిన తర్వాత ఆ డిజైన్ మనకి మిస్ అవ్వకుండా ఉండడానికి, ఒక నీట్గా కనిపించడానికి, ఇంకా చెప్పాలంటే ఈ స్టిచ్ని సాటిన్ ఫిష్ బోన్ స్టిచ్ అంటారనమాట. ఈ సాటిన్ స్టిచ్ ఆల్రెడీ మీకు నేర్పించాను కదా. అలాగ మనం ఆ డిజైన్ ఇలా ముందు ఇలా పెట్టుకొని మధ్య మధ్యలో నుంచి మళ్ళీ దారాలు తీసి ఆ మధ్యలో ఖాళీ లేకుండా కవర్ చేసేయాలన్నమాట. ఈ సాటిన్ ఫిష్ బోన్ స్టిచ్ చాలా వాటికి యూజ్ అవుతుందండి. అది కాక చాలా అంటే ఫాస్ట్గా వర్క్ అవుతుంది, లుక్ బాగుంటుంది, చాలా స్టిచెస్కి ఇది చాలా బాగా నప్పుతుంది అన్నమాట. అన్నిటికంటే ముఖ్యంగా ఇది ఫాస్ట్గా అయిపోవాలి వర్క్, నీట్గా బాగా కనిపించాలనుకుంటే మాత్రం ఈ satin stitch, satin fish bone stitch use చేయొచ్చు లీవ్స్కి వాటికి. ఈ లీవ్స్కే కాదండి, ఈ సాటిన్ స్టిచ్లు ఫ్లవర్కి కూడా యూస్ చేయొచ్చు. అవి కూడా నేను ముందు ముందు చెప్తాను. అయితే ముందు అన్ని స్టిచెస్ నేర్పించేయాలి. నేర్పించిన తర్వాత మీరు కూడా నేర్చేసుకున్నారంటే అప్పుడు మీకు డిజైన్స్ ఎలాగా ఫామ్ చేయొచ్చు, ఎన్ని రకాలుగా కుట్టుకోవచ్చు, అవన్నీ కూడా నేను వీడియో చేసి చూపిస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా తెలియజేస్తాను, మీ డౌట్స్ క్లియర్ చేస్తాను. ఇంకా 334వ స్టిచ్ అండి. ఇదేంటంటే spring roll fish bone stitch. దీనికి ఏంటంటే ముందు మనము ఈ దారం పైకి తీసిన తర్వాత మళ్ళీ ఎక్కడికైతే మనం స్ప్రింగ్ వేయాలనుకుంటున్నామో అక్కడికే దారం పైకి తీయాలండి. తర్వాత దించేది ఎంత దూరం వరకు ఆ స్ప్రింగ్ రావాలనుకుంటున్నామో అంత దూరంకి మనం సూదిని కిందకి దించి మళ్ళీ ఎక్కడ వరకు వేయాలనుకుంటున్నామో ముందు మనం పైకి తీసాం కదా అక్కడ వరకు సూదిని తీసుకొని వెళ్ళి ఈ విధంగా స్ప్రింగ్ చుట్టాలి. నేను ఇక్కడైతే 20 సార్లు చుట్టాను స్ప్రింగ్. మొదటిది కదా, కొంచెం అంత పెద్దది అవసరం లేదు కాబట్టి 20 సార్లు స్ప్రింగ్ చుట్టి ఈ విధంగా లాగాను. చూడండి ఎంత నీట్గా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో.
అంతేనండి. అలాగా మళ్ళీ ఈ సైడ్ నుంచి తీసి మళ్ళీ కొంచెం దూరంగా పెట్టి మళ్ళీ స్ప్రింగ్ కోసం అని చెప్పేసి చుట్టాను అనమాట. ఈసారి నేను 25 సార్లు చుట్టానండి. ఎందుకంటే మొదట చుట్టిన స్ప్రింగ్ కొంచెం చిన్నదే ఉంటుంది, ఆ తర్వాత నుంచి మాత్రం కాస్త లాంగ్ తీసుకెళ్తుండాలి కదా, అందుకని 25 సార్లు చుడుతూ వచ్చానమాట. అదేంటంటే మనం లాస్ట్ వరకు అలా చుట్టుకొచ్చి ఇవ్వచ్చు, కానీ లాస్ట్లో మళ్ళీ చిన్నదే కుట్టాలి కదా, మనం వెడల్పు తక్కువ ఉంటుంది కదా ఈ లీఫ్కి, అందుకని చెప్పేసి అక్కడ మళ్ళీ నేను 20 చుట్లే చుట్టాను అనమాట. అంతే, అలాగా కుట్టుకొని వచ్చేయడమేనండి పైనుంచి కిందకి. అయితే నేను ఎలా కుట్టాను అనేది మాత్రం చాలా జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ ఏంటంటే నా ఛానల్లోని చూస్తున్నప్పుడు కామెంట్స్ కిందని మీరు ఇలా టచ్ చేసి లెఫ్ట్కి లాగారనుకోండి, అక్కడ హైప్ ఆప్షన్ కనిపిస్తుంది. మీరు హైప్ పాయింట్స్ అయ్యి నాకు యాడ్ చేశారంటే కొంచెం రీచ్కి, అంటే ఇలాంటివి అవసరమైన రీచ్కి అది అందుకున్నట్టు అవుతుంది, నాకు కాస్త పాయింట్స్ హెల్ప్ అవుతాయి అన్నమాట. అవసరం అదే మీకు అవకాశం ఉంటే కొంచెం హైప్ పాయింట్స్ కూడా యాడ్ చేస్తారని అనుకుంటున్నాను. నా వీడియోలు కేవలం యూట్యూబ్లోనే కనిపిస్తాయండి, ఇంకెక్కడా కనిపించవు. నేను ఇంకెక్కడా పోస్ట్ చేయట్లేదు, నాకు ఇంకా వేరే ఏది రాదు, ఏది తెలియదు, అంత ఐడియా కూడా లేదు. యూట్యూబ్ ఒక్కటే నేను చేస్తున్నది. అయితే యూట్యూబ్లోనే మీరు ఎంతవరకు చూడగలరు, నేర్చుకోగలరు అన్నది చూసుకొని జాగ్రత్తగా నేర్చుకోండి. అందరికీ ఫ్రీగా నేర్పించాలన్న కాన్సెప్ట్ తోటే నేర్పిస్తున్నాను. ఎంత బాగా వచ్చింది కదండి, ముద్దగా భలే వచ్చింది అసలు లీఫ్. అందులో రాణి కలర్ ఏమో అదిరిపోయింది. ఓకే, ఇక్కడ చూడండి క్లౌ not stitch చేస్తున్నాను. క్లౌ not stitch తోటి ఈ లీఫ్ తయారవుతుంది చూడండి. Cloud knot fish bone stitch. మనకేంటంటే ఈ ఫిష్ బోన్ స్టిచ్ని ఆ చివార మనము క్లౌ నాట్ వేసి కిందకు దించుతున్నాం అన్నమాట. ఏం క్రియేషన్ అండి, ఎంత బాగుంది కదా అసలు.
చాలా కలగా అనిపిస్తుంది. ఇంకొక 5 ఫిష్ బోన్ స్టిచ్లు కూడా నేను నేర్పిస్తానండి. నెక్స్ట్ క్లాస్ కూడా చూద్దురు కానీ. మరి క్లాసు తాలూకా నోటిఫికేషన్ మీకు అందాలంటే కిందన సబ్స్క్రైబ్ చేసుకున్నాక మీకు ఆల్ ఆప్షన్ చూపిస్తుంది. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారంటే చక్కగా మీరు నెక్స్ట్ క్లాస్కి కూడా అటెండ్ అయిపోవచ్చు. మీకు ఇవి ఒక్కటే కాదండి, చాలా వర్కులు నేను నేర్పిస్తాను. అలా వీడియోలు ప్రిపేర్ చేసి మీకు పంపిస్తూనే ఉంటాను. ఎన్నో వర్కులు మీరు నేర్చుకోవచ్చండి. మీకు ఇన్కమ్ జనరేట్ చేసుకున్న ఎన్నో ఆలోచనలు ఈ వర్కుల వలన వస్తాయి. చూసారు కదా, పైనుంచి కిందకి వచ్చేసరికి గీత ప్రకారం కుట్టేశాను. అయిపోయండి 5 స్టిచ్లు ఈరోజువి. మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా. ధన్యవాదములండి.